బాలరాజు విషయంలో సరళ అలాగే కానిస్టేబుల్ శంకర్ చేసిన పనికి కావేరి ఒక్కసారిగా పెద్ద ట్విస్టే ఇచ్చిందని చెప్పవచ్చు. అయితే ఈరోజు ఎపిసోడ్ గనక చూసినట్లయితే బాలరాజు విషయంలో మరీ దారుణం జరిగింది. నమ్మించి గొంతు కోసినట్లుగా అయ్యిందనమాట. ఎందుకు ఇలా చేశారు, మీ మాట మీద నమ్మకంతోనే కదా మేము ఇంత దూరం వచ్చాము అని కావేరి నిలదీస్తే ఆయన ఆయన ప్రాబ్లం చెప్తాడు. ఎంతైనా కన్న కూతురు కదా, బయట వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తారు, ముందు వాళ్ళ గురించి ఆలోచించుకునే కదా ఎట్లయినా వెళ్తారు. 14 ఏళ్ళ జైలు శిక్ష అని కూడా ఆలోచించకుండా తన కూతురికి ఏమైపోతుందో అన్నట్టుగా ఆలోచించి అబద్ధపు సాక్ష్యం అయితే చెప్పాడు. సరే, ఆయన అంటే అలాగా సొంత మనుషులు, రక్త సంబంధం. సరళ కూడా కావేరి బాలాజీ విషయంలో పెద్ద అన్యాయమే చేసిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ సరళకి విషయం తెలిసింది, కావేరి ఉష ఒక్కరేనన్న విషయం తెలిసింది. నాకు మొత్తం తెలిసే మీ నీడ కూడా మా ఇంటి మీద పడకూడదని నేను ఇలా చేశాను, ఆ బాలరాజ్ పీడ, నీ పీడ, నీ కూతురి పీడ నాకు ఉండకూడదని ఇలా చేశానని అయితే ఈ సరళ కావేరితో చెప్పడం జరుగుతుంది. అయితే కావేరి ఏంటి, అన్నయ్య కూడా చనిపోయాడు కదా, వదిన వాళ్ళకి నేను సపోర్ట్గా ఉండాలి, అండగా ఉండాలి అని వీళ్ళతోనే ఉండాలనుకుంటుంది. చిన్ని ఆఖరి కాళ్ళు పట్టుకోవాలని చూసినా కూడా ఒప్పుకోదనమాట. మీ ఊసే నాకు వద్దు, అసలు మీరు వెళ్ళిపోండి ఇంట్లోంచి అని చెప్తుంది. అయితే కావేరి చెప్పినంత వరకు చెప్పి ఏం చేస్తుందంటే, వదిన నేను కావేరి అనే విషయం తెలుసుకున్నావు కదా, మరి నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో మాత్రం తెలియదా నీకు అంటే తెలుసు, ఆ దేవ వల్లనే కదా అని చెప్తుంది. అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట కావేరి. అంటే అన్నీ తెలిసి కూడా నువ్వు కావాలని ఇలా చేసావా, అన్నయ్యని చంపింది కూడా వాళ్ళే కదా అని అయితే అంటూ ఉంటే, అన్నయ్యని చంపింది వాళ్ళు కాదు, అలాగే పార్వతిని చంపింది నువ్వే అని నేను నమ్ముతున్నాను అని అయితే చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట కావేరి. ఇన్ని వాళ్ళు చెప్పిన మాటలే నమ్ముతున్నావు కానీ సొంతం మేం చెప్పిన మాటలు నువ్వు నమ్మడం లేదు. అసలు ఏం జరుగుతుందంటే సరళ దగ్గర సరళ మాట్లాడిన మాటలని రికార్డ్ చేశారు కదా, దానికి ముందు సరళతో ఏం జరుగుతుందంటే ఈ నాగవల్లి దేవ ఇద్దరు కలిసి వచ్చి మేము కావేరిని ఇబ్బంది పెట్టిన విషయం తెలుసు, నిజమే, ఎందుకంటే పార్వతిని మా కళ్ళ ముందే చంపేసింది, కావేరికి అగ్ని ప్రమాదం చేసి చంపాలనుకుంది కూడా నేనే అని నాగవల్లి కూడా చెప్తుందనమాట. అంటే ఏంది ఇప్పుడు నాగవల్లి ఏదైతే నిజాన్ని నమ్ముతుందో అది సరళకు చెప్పడం అనమాట. చెప్తే అప్పుడు ఏమనుకుంటుంది, అయ్యో అన్యాయంగా పార్వతిని చంపేసింది కదా కావేరి, ఖచ్చితంగా దానికి జైలు శిక్ష పడాలి అన్నట్టు కావేరిని ద్వేషిస్తుంది అనమాట సరళ. అయితే సత్యం బాబుని చంపేసింది మాత్రం దేవా కాదు బాలరాజ్ అని, కావేరి పార్వతిని చంపేసిందని, అందుకే వాళ్ళిద్దరికి శిక్ష పడాలి అన్నట్టుగా వీళ్ళు మాట్లాడడంతో వాళ్ళని ఇప్పుడు బలంగా నమ్ముతుందన్నమాట దేవా నాగవల్లిని ఈ సరళ. అంతేకాదు మీ ఆయన బ్రతుకున్నప్పుడు మీ ఆయనకి బిజినెస్ పెట్టిస్తామని కూడా మేము చెప్పాము, ఆ మాట మేము నిలబెట్టుకుంటాము, అందుకే నీకు ఏదో ఒక రకంగా బిజినెస్ పెట్టించి మీ ఫ్యామిలీకి అండగా ఉంటామని మాటిస్తారనమాట. ఇక దీన్ని చూసుకొని ఈ సరళ నా కుటుంబానికి అండగా ఉండాలి, నా భర్త కూడా లేడు కదా, నా పిల్లలు నేనే చూసుకోవాలి, ఈ కావేరి వాళ్ళు ఇంకా నాతో ఉంటే ఇంకా ఏం జరుగుతుందో ఏమో, ఆ కావేరి మీద ఉన్న కోపంతో కుట్రతో నా పిల్లలకు కూడా ప్రమాదం ఉంది, అందుకే వీళ్ళని వదిలి చేసుకుంటేనే మంచిదని అయితే అనడంతో ఇక కావేరి నువ్వింత స్వార్థంగా ఆలోచిస్తావని అనుకోలేదు వదినా, ఇది మా అన్నయ్యకి ఆత్మశాంతి కలగనిచ్చే పనా ఇది అసలు? మా అన్నయ్య ఇదంతా తెలిస్తే తట్టుకోగలడా? నిజాలు నిప్పు లాంటి వదిన, ఈ రోజు కాకపోయినా రేపు ఒక రోజు ఖచ్చితంగా వాటికి టైం వచ్చిన రోజు ఖచ్చితంగా బయటపడతాయి. అప్పుడు నువ్వు పశ్చాత్తాప పడాల్సిన టైం వచ్చినా కూడా నీకు అవకాశం అయితే ఉండదు, చూస్తూ ఉండు. ఆ నాగవల్లి దేవాల మాటలు విని నువ్వు మమ్మల్ని దూరం పెడుతున్నావు. అన్నయ్య ఖచ్చితంగా ఇదైతే మెచ్చడు, త్వరలోనే వాళ్ళ నిజస్వరూపం ఏంటో నీకు తెలిసొస్తుంది అని అయితే అనుకుంటూ ఇక చిన్ని కావేరి ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ చిన్ని ఒకటి బలంగా నిర్ణయించుకుంటుంది అనమాట, నేను ఖచ్చితంగా లాయర్ అవ్వాలి, లాయర్ అయిన తర్వాత నిజ నిజాలు ఏంటో తెలుసుకొని సాక్ష్యాధారాలతో మా నాన్నని బయటకు తీసుకురావాలి.